హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టంగా తినే గులాబ్ జామ్ స్వీట్ అయితే ఈ వీడియోలో చూపించబోతున్నానండి. నేను ఇక్కడ గులాబ్ జామ్ చేయడానికి ఎంటీఆర్ గులాబ్ జామున్ మిక్స్ అయితే తీసుకున్నాను. బౌల్లోకి ఒక కప్పు జామున్ మిక్స్ వేసి అదే కప్పుతో పావు కప్పు వాటర్ అయితే తీసుకొని కొంచెం కొంచెం వేస్తూ మిక్స్ చేస్తున్నానండి, కలుపుతున్నాను పిండి. నీళ్లకు బదులుగా పాలతో కూడా కలుపుకోవచ్చండి. పిండిని కలుపుకొని ముద్దలాగా చేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఉంచాలండి. ఒక 15 to 20 minutes పక్కన పెట్టేసి ఉంచుకోవాలి. ఇంక ఇక్కడ షుగర్ సిరప్ కోసం ఒక గిన్నెలోకి 2 కప్పులు పంచదార తీసుకుంటున్నానండి. ఒక కప్పు పిండి తీసుకున్నాం కాబట్టి 2 కప్పులు పంచదార తీసుకోవాలి. 2 కప్పులు పంచదారకి 3 కప్పులు నీళ్ళు అయితే పడతాయి. 3 కప్పులు నీళ్లు పోసుకుంటున్నాను. ఒకసారి గంటతో తిప్పుకొని స్టవ్ మీద పెట్టేసి పంచదార అంతా కరిగేంత వరకు తిప్పుకోవాలండి గంటతో. పంచదార కరిగిన తర్వాత ఒక 2 మినిట్స్ అయితే మరగనివ్వాలి. దీనికి పాకమేం అవసరం లేదండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఒకసారి కలిసేలా మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి ఉంచాలండి. తర్వాత కలిపి పెట్టుకున్న పిండితో ఉండలు చేసుకోవాలండి. ఉండలు చేసేటప్పుడు చెయ్యి కొంచెం నెయ్యి రాసుకొని ఉండలు చేస్తే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి. ఇలా అన్ని ఉండలు చేయడం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టి నూనె పోస్తున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అన్ని ఉండల్ని ఒక్కొక్కటి డ్రాప్ చేస్తూ ఉన్నాను ఆయిల్లోకి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే లోపల కూడా బాగా కుక్ అవుతాయి. హైలో పెట్టేస్తే వెంటనే కలర్ చేంజ్ అయిపోయి లోపల కుక్ అవ్వవు సరిగ్గా. ఈ గులాబ్ జామ్ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అనేవి నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. ఫ్రై అయిన తర్వాత తీసి వెంటనే షుగర్ సిరప్లో వేసేసుకోవాలండి. ఒక 2 అవర్స్ అయితే షుగర్ సిరప్లో ఉంచండి అలానే. అప్పుడే షుగర్ సిరప్ అంతా లోపల వరకు వెళ్ళి జ్యూసీగా ఉంటాయి జామును. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.